Shri Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు మనందరి కోసం కూడా ఒక చక్కని సందేశాన్ని అయితే చెప్పబోతున్నారండి. ఈరోజు సందేశంలో బాబా గారు ఏమంటున్నారంటే, బిడ్డా, ఈ అద్భుతమైన వరాన్ని పొందే అదృష్టం నీదే తల్లి, స్వీకరించు. నా ఆజ్ఞ లేనిదే ఇది నీ వరకు రాదు బిడ్డా, శ్రద్ధగా విను అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డా, నీకంటూ ఒక లక్ష్యం ఉంది కదా, దానికోసం కృషి చేస్తూ ఎంతో కష్టపడుతున్నావు. మరి ఇప్పుడు ఏమైంది తల్లి? నీ లక్ష్యాన్ని ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నావు? ఇప్పుడిప్పుడే నువ్వు నీ లక్ష్యాన్ని చేరుకోబోతున్నావు. ఈ సమయంలోనే నువ్వు ఇంకాస్త కష్టపడాలి. కానీ నువ్వు అనుకున్న లక్ష్యాన్ని నువ్వు వెంటనే చేరుకోలేకపోతున్నావని నీ పనిని ఆపేస్తావా చెప్పు? నువ్వు మొదలు పెట్టగానే వెంటనే విజయం వస్తుంది అని ఎలా అనుకుంటున్నావమ్మా? ఆ విజయం నీ దగ్గరకు రావడానికి కాస్తైనా సమయం పడుతుంది కదా. ఇప్పుడు నీకు వచ్చే కొంచెం కొంచెం ఆదాయమే రేపు ఒక మంచి వృద్ధిలోకి వెళ్ళేలాగా చేస్తుంది. అలా కాకుండా ఈ సమయంలో నువ్వు కాలయాపన చేస్తూ ఉన్నా, నీ లక్ష్యం వైపు దృష్టి పెట్టలేకున్నా సరే రేపు నీకే అనిపిస్తుంది, అయ్యో నేను అప్పుడు కష్టపడి ఉంటే బాగుండేది అని. ఇప్పుడు ఈరోజు నేను ఉన్నత స్థాయిలో ఉండేవాడిని అని నువ్వే బాధపడతావు బిడ్డ. అలాంటి పరిస్థితి నీకు రాకూడదనే నీకు పదే పదే ఈ సందేశాలు పంపిస్తూ ఉన్నాను. ఈ క్షణం నీకు తక్కువ ఆదాయం వస్తుందని నిరాశపడకు బిడ్డ. నువ్వు చేసే పని ఎంతో కష్టమైనదే. దానికోసం నువ్వు ఎంతో ఓపికగా ఇన్ని రోజులు ఎదురు చూసావు కదా బిడ్డ. అలానే ఇంకొన్ని రోజులు ఓపిక పట్టమ్మా. ఎందుకంటే ఇప్పటికే నువ్వు గెలుపు దగ్గరకు వచ్చేశావు. ఇక ఒక మెట్టు నువ్వు ఎక్కగలిగితే చాలు, విజయం నీ సొంతమవుతుంది. అలా కాకుండా ఈ పనిని ఇక్కడ వదిలేసి నువ్వు ఇంకొక పని వెతుక్కుంటే అందులో విజయం రావటానికి ఇంకాస్త సమయం పడుతుంది బిడ్డ. ఇలా నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేస్తావు చెప్పు? నువ్వు నేను చెప్పినట్టు చేస్తే నీ భవిష్యత్తు ఎంతో అందంగా ఆనందంగా ఉంటుందమ్మా. ఇందులో ఎలాంటి సందేహం లేదు నీకు.
నువ్వు వెనకడుగు వేయకు. కాబట్టి నువ్వు చేయాల్సిన పనిపైన దృష్టి పెట్టు. దానిలో నీకు ఒక గొప్ప యోగం రాసిపెట్టి ఉంది. దానిలో నువ్వు విజయం సాధించి తీరుతావు బిడ్డా. నీ సాయి చెప్పేది విని అలానే పాటించు. అదే నీకు శ్రేయస్కరం. నీకు ఎదురైన పరిస్థితుల వలన నీ మనసు పూర్తిగా మారిపోయింది. అలానే నీ ఆలోచనా విధానం కూడా మారిపోయింది. నువ్వు చేసే పని తప్పా ఒప్పా అని తెలుసుకోలేని అమాయక స్థితిలో నువ్వు ఉండిపోయావు బిడ్డ. అలానే నీలో దాగి ఉన్న ఒక గొప్ప వ్యక్తిని నువ్వు గుర్తించలేకపోతున్నావు. ఆ వ్యక్తి నీ జీవితంలో నీకు ఎంతో తోడుగా ఉంటారు. నువ్వు నీ జీవితంలో ఎదగటానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ వచ్చావు. నువ్వు అనుకున్న స్థాయికి చేరుకునే వరకు నీ కోరికలన్నీ అదుపులో ఉంచుకోవాలని అనుకున్నావు కదా, నువ్వు సాధించావు. నువ్వు అనుకున్నట్టే నీ స్థాయికి చేరుకోబోతున్నావు బిడ్డ. ఇక నువ్వు చేయాల్సింది నీ ఆర్థిక పరిస్థితిని పెంచుకోవడమే. కాబట్టి నువ్వు చేయాల్సింది ఒక్కటే, నువ్వు చేసే పనిలో దృష్టి పెట్టు. ఇక నుంచి నీకు ఆర్థికపరమైన విజయాలన్నీ తప్పక లభిస్తాయి బిడ్డ. నువ్వు ఎలా అయితే జీవించాలి అని అనుకున్నావో అలానే నువ్వు జీవించగలుగుతావు. నీలో ఉన్న ఒక మంచి లక్షణం ఏంటో తెలుసా? నీ కళ్ళకు నచ్చినవన్నీ కావాలని అనుకున్నా కానీ నీకు దానితో ఎంత అవసరం ఉందో, ఎంతవరకు లాభం ఉందో అని నీ మనసు నువ్వే అదుపులో పెట్టుకుంటావు. ఇక నువ్వు ఆర్థికంగా ఒక మంచి స్థాయిలో ఉండబోతున్నావు. ఎన్నాళ్ళు నువ్వు అదుపులో ఉంచుకున్న నీ కోరికలు అలానే నీ మనసుకి ఉపశమనం కలిగేలా ప్రతి ఒక్కటి కూడా నీకు అందుబాటులోకి రానున్నాయి బిడ్డ. ఎందుకంటే నీకు ఎలాంటి లోటు రాకుండా ఉండేందుకు నేను నిన్ను ఆశీర్వదిస్తాను. ఈ అద్భుతమైన వరాన్ని పొందే అదృష్టం నీదే. స్వీకరించు బిడ్డా. ఇక సంతోషంగా ఉండు. నా ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ ఉంటాయి అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇది బాబాగారు తన బిడ్డలలో చాలామందిని ఉద్దేశించి చెప్పినటువంటి సందేశం అండి. నేను చాలామందిని అని ఎందుకంటున్నా అంటే, మనకు ఎక్కడైనా అవమానం జరిగినప్పుడు, ఎవరైనా మనకు మనల్ని తక్కువ చేసి మాట్లాడినప్పుడు మనకు ఆ క్షణంలో అనిపిస్తుంది, మనం ఎదిగి చూపించాలి వీళ్ళకి, వీళ్ళకంటే గొప్ప స్థాయిలో మనం ఉండాలి, మనం ఏంటో వీళ్ళకి చూపించాలి అని చెప్పేసి ఆ క్షణం చాలా కోపం వస్తుందండి. దానికోసం మనం చాలామంది వెంటనే ఏదో ఒక పనిని స్టార్ట్ చేస్తారు. దాంట్లో మంచి వృద్ధిలోకి వెళ్ళి వాళ్ళకి మనం ఏందో నిరూపించాలి అని చెప్పేసి వెంటనే అది ఒక ఉద్యోగం కావచ్చు, లేదంటే ఒక వ్యాపారం కావచ్చు, లేదంటే ఇంకేదైనా కావచ్చు, వాళ్ళ గొప్పతనాన్ని నిరూపించుకోవడానికి, వాళ్ళ సత్తా ఏంటో చూపించడానికి వాళ్ళకి నచ్చినటువంటి ఏదో ఒక దాన్ని స్టార్ట్ చేస్తారండి.
చాలా స్ట్రగుల్ అవుతారు, చాలా కష్టపడతారు. ఇక విజయాన్ని అందుకోవడానికి కొన్ని అడుగుల దూరంలో చాలామంది ఆ పనిని అక్కడికి వదిలేస్తారండి. అది ఏదైనా కావచ్చు, అది ఉద్యోగం రావడం కావచ్చు, లేదంటే వాళ్ళ వ్యాపారంలో సక్సెస్ అవ్వడం కావచ్చు, ఏదైనా కావచ్చు. కొన్ని అడుగుల దూరంలో ఆ పనిని అక్కడికి వదిలేస్తారు. అది చాలా పెద్ద తప్పు అని చెప్పేసి బాబాగారు చెప్తూ ఉన్నారండి. ఎందుకంటే మీకు తెలియదు, ఈ కొద్ది రోజుల్లో మీరు విజయాన్ని అందుకోబోతున్నారు. మీ మనసుకి ఇలా అనిపించవచ్చు, ఇన్ని సంవత్సరాల నుంచి నేను కష్టపడుతూ ఉన్నాను, కానీ నేను అనుకున్నది ఏది నేను సాధించలేకపోయాను అనేటువంటి ఆ నిరుత్సాహంతో, మీ మనసు కనిపించినటువంటి ఆ నిరుత్సాహంతో మీరు ఆ పనిని అక్కడికి వదిలేస్తారు. కానీ ఫ్రెండ్స్, మనలో చాలా తక్కువ మంది ఉంటారండి. ఆ ఆ అడ్డంకులను సైతం దాటుకుని వెళ్ళి వాళ్ళు కోరుకున్నది వాళ్ళు సాధించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. వాళ్ళతో పాటు మనమే నడు మనం కూడా వాళ్ళతో పాటే నడుస్తాం. వాళ్ళు నడిచినంత దూరం నడుస్తాం. కానీ ఇక రెండు మూడు అడుగుల దూరంలో మనం వెనక్కి వచ్చేస్తాం. వాళ్ళు ఆ రెండు మూడు అడుగులు ఎక్కువ వేయడం వల్ల వాళ్ళు కోరుకున్నది వాళ్ళు సాధించుకు తీరుతారు. వాళ్ళు ఎవరి ముందైతే గర్వంగా నిలబడాలనుకున్నారో నిలబడి చూపిస్తారు ఫ్రెండ్స్. అదే ఈరోజు బాబా గారు చెప్తున్నారు. వాళ్ళకి మీకు తేడా ఎక్కడుందంటే ఆ రెండు అడుగుల దూరంలో ఉంది అని బాబా గారు చెప్తూ ఉన్నారండి. ఒక్కసారి వాళ్ళు అనుకున్నది వాళ్ళు సాధించి వాళ్ళని ఎవరైతే తక్కువ చేశారో వాళ్ళ ముందు నిలబడితే ఉంటుంది ఫ్రెండ్స్, వాళ్ళకి కనీసం తలెత్తి వీళ్ళని చూడటానికి కూడా మొహం చెల్లదండి. ఎందుకంటే మనల్ని తక్కువ చేసి మాట్లాడారు కదా, ఇప్పుడు మనం చూపించాం కదా మనం అంటే ఏంటో. అలాంటి స్థాయికి తన బిడ్డలందరూ ఎదగాలని చెప్పేసి బాబాగారు అంటూ ఉన్నారండి. మీరు అందరితో పాటు కష్టపడుతూ ఉన్నారు. ప్రయత్నలోపం ఎక్కడంటే మీరు మధ్యలో వదిలేస్తున్నారు, దాన్ని అట్లా వదిలేయొద్దు అని చెప్పేసి బాబాగారు ఈరోజు మన తన బిడ్డలందరికీ కూడా ఈ సందేశాన్ని అందిస్తూ ఉన్నారు. ఈరోజు బాబాగారు తన సందేశంలో చెప్పినట్టు ఎవరైతే వాళ్ళ అభివృద్ధి కోసం వాళ్ళ జీవితాన్ని ఒక గొప్ప స్థాయికి తీసుకువెళ్ళటం కోసం కష్టపడుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. బాబాగారు మిమ్మల్ని ఉద్దేశించి కేవలం మీకోసమే ఈ సందేశం చెప్పారండి. మీరు వెనకడుగు వేయద్దు. మీరు తప్పకుండా విజయానికి కొద్ది రోజుల దూరంలో ఉన్నారండి. అతి త్వరలోనే మీకు విజయం రాబోతుంది. మీరు అనుకున్న స్థాయికి మీరు ఎదగబోతున్నారు. మీరు దయచేసి వెనకడుగు వేయద్దు. ఇంకొద్ది రోజులు కష్టపడండి. మీరు ఎలా అయితే ఉండాలనుకున్నారో అలా ఉండటానికి గల మొత్తం సదుపాయాలన్నీ కూడా బాబాగారు కల్పించున్నారండి. ఎవరైతే మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడారో వాళ్ళ తలదన్నేలా నిలబడే రోజులు చాలా దగ్గరలోనే ఉన్నాయని తన బిడ్డలందరికీ కూడా బాబాగారు ఈ సందేశం ద్వారా తెలియజేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ధైర్యంగా ఉండండి, రెట్టింపు ఉత్సాహంతో ముందుకు వెళ్ళండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు omsairam.